హాయ్ అండి, welcome to my channel Frankly Talks. Avocado smoothie. దీనికోసం మనము అవకాడో, కొన్ని dry fruits, three tablespoon పంచదార, ఒకటి అరటిపండు, మూడు నుంచి నాలుగు ఖర్జూరాలు, ఒక గ్లాసు చల్లని పాలు తీసుకోవాలి. ఈ అవకాడో మనకి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుందండి. ఇందులో విటమిన్ సి, ఈ, కే ఉన్నాయి. దీనిని బటర్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారండి. మనకి నీరసంగా ఉన్నప్పుడు ఇది తాగితే మనకి చాలా నీరసం అంతా పోయి ఎంతో ఎనర్జీని ఇస్తుంది. ఈ ఫ్రూట్ వలన ఇంకా ఎన్నో ఆరోగ్యకరమైన ఫలితాలు ఉన్నాయి. ముందుగా మనము ఈ ఫ్రూట్ తీసుకొని దీని లోపల పల్ప్ అంతా తీసుకోవాలి. మనము ఈజీగా తీసుకోవచ్చు దీన్ని. స్పూన్తో కూడా తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలు తీసుకొని ఒక బ్లెండర్లో వేసుకోవాలి. నేను ఒక బనానా వేసుకున్నాను. మీరు బనానా వేసుకోకపోయినా పర్వాలేదు. డైరెక్ట్గా మనము అవకాడోతో స్మూతీ తయారు చేసుకోవచ్చు. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. బాదం, జీడిపప్పులు వేసుకున్నాను. ఇవి నానబెట్టకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నాలుగైదు ఖర్జూరాలు, త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. నేను ఈ స్మూతీ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పంచదార వేసుకున్నాను. డైట్లో ఉన్న వాళ్ళైతే పంచదార స్కిప్ చేసేయండి. తర్వాత చల్లగా ఉండే ఒక గ్లాస్ పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ బ్లెండర్ పైన మూత పెట్టి మనం మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మెత్తగా మనకి స్మూతీ లాగా తయారు చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అవకాడో స్మూతీ రెడీ అయిపోయింది. ఈ సమ్మర్కి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి, ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కాబట్టి దీన్ని మీరు మీ పిల్లలకి ఇస్తే పిల్లలు చాలా హెల్తీగా నీరసం లేకుండా ఉంటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.